ఈరోజు బీద మస్తాన్ రావు అరవై ఆరవ జన్మదినం సందర్భంగా B. నవీన్ కుమార్ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ నందు ఎంఎస్ఆర్ ప్లాస్టిక్ సెంటర్ నందు మానసిక పిల్లలకు, వికలాంగ పిల్లలకు పుస్తకాలు పంపిణీ నిర్వహించి పిల్లలతో పాటు కేక్ కట్ చేసి పిల్లలతో ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నేతాజీ సుబ్బారెడ్డి, నలుబోలు బలరామయ్య నాయుడు మరియు B. నవీన్ కుమార్ మరియు వారి స్నేహితులు కలిసి ఘనంగా ఏర్పాటు చేసి పిల్లలకు పుస్తకాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించి అనంతరం B. నవీన్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
గారు వారు ఎంపీ, రాజ్యసభ రాజ్యసభలో ఢిల్లీలో ఎంపీగా ఉన్నారు. వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు వారి యూత్ నవీన్ కుమార్ గారు, శ్రీను గారు, చరణ్ గారు, జోషి గారు ఇవాళ రెండో కార్యక్రమంగా కూడా మనకు బలరామయ్య నాయుడు గారు ఏర్పాటు చేస్తున్నారు. మొట్టమొదట బిఎన్ఆర్ అధినేత అయినటువంటి బీదా మస్తా.
To you బీద మస్తాన్ రావు గారు, ఇలాంటి పుట్టినరోజులు మనం ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను sir. Thank you, thank you అండి. హ్యాపీ బర్త్డే చెప్పండి.
నా పేరు B నవీన్ కుమార్, B M R youth Nellore జిల్లా ఆధ్- ఆధ్వర్యంలో పనిచేస్తున్నాను. ఈరోజు జిల్లా వ్యాప్తంగా B M R సార్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు అందరూ. దానిలో భాగంగానే ఈరోజు మేము రెడ్ క్రాస్ నందు దివ్యాంగుల పిల్లల సమక్షంలో ఈ బర్త్డే చేసుకోవటం అనేది చాలా సంతోషంగా ఉంది.
సాక్షాత్ ప్రధానమంత్రి గారే ఈరోజు BMR సార్కి ట్వీట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. నెల్లూరు జిల్లాలో అత్యంత కీలకమైన వ్యక్తిగా మీరు నిలిచారు. రాజకీయాలు పక్కన పెడితే ఒక సేవ హృదయం ఉన్నవాడు మన BMR సార్. వితంతువులు కావచ్చు, రెండోది వచ్చేసి కంటి వైద్యాలు, వేల మంది కంటి వైద్యాలు చేయించాడు, మంచినీటి సరఫరా అందించాడు, ఎంతో ఎమ్మెల్యేలుగా చాలాసార్లు పనిచేశాడు, ఎంపీగా పనిచేశారు. సారు ఇదే పుట్టినరోజులు మరో ఎన్నో వంద నూరేళ్ళు చేసుకోవాలని, ప్రతి ఒక్క సంవత్సరం చేసుకోవాలని మా BMR యూత్ అంతా కోరుకోవటం జరుగుతుంది. అందరికీ నమస్కారం. జై ఆంధ్రప్రదేశ్, జై జై ఆంధ్రప్రదేశ్.
బీదా మస్తాన్ రావు గారి అరవై అరవై ఆరవ జన్మ సందర్భంగా యూత్ అయిన నవీన్ కుమార్ వాళ్ళు ఇక్కడ ఎంఎస్ఆర్ ప్లాస్టిక్ సెంటర్లో ఉన్న పిల్లలకు కేక్ కట్ చేసి నోట్బుక్స్ అవి కూడా పం పంచడం జరుగుతుంది. మరి BMR గురించి నెల్లూరు జిల్లాలో కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, ఇండియా త్రూఅవుట్ ఇండియాలోనే అందరికీ వెల్ నోన్ పర్సన్. ఆయన ఆ బిజినెస్ పరంగా పెద్ద బిజినెస్ వ్యాపారవేత్త అయినప్పటికీ అటు కావలి ఏరియా కానీ ఇటు నెల్లూరు జిల్లాలో కానీ ఎంతోమందికి BMR ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు అందించున్నారు. అలాగే వాకర్స్ ఇంటర్నేషనల్ కూడా లాస్ట్ ఇయర్ ఆయన ఒకసారి ఇన్వైట్ చేస్తే ఒక లక్ష రూపాయలు కూడా వాళ్ళకు వాకర్స్ ఇంటర్నేషనల్ ట్రస్ట్కు సేవాభావంతో ఇవ్వడం కూడా జరిగింది. ఆయన ఎక్కడికి వచ్చినా కూడా ఏది అవసరమైనా కూడా వాళ్ళకు అడిగిన తరువుగా సహాయం చేసే మంచి మనసున్న మహారాజుగా చెప్పొచ్చు. మరి అలాగే చాలామంది బిజినెస్ బిజినెస్ సంపాదిస్తారు. అయినా ఇటువంటి వాళ్ళు కొద్దిమంది మాత్రమే వాళ్ళల్లో నేను ఈ సమాజంలో బెనిఫిట్ అవుతున్నాను, ఆ సమాజాన్ని నా వంతు నేను సహకరించాలి, అందులో చాలా పేదలు ఉన్నారు, పేదలకని చెప్పే అతి మంది తక్కువలో one of the person Beda Mastan Rao గారు. మరి ఈరోజు ఎంఎస్ఆర్ ప్లాస్టిక్ సెంటర్లో ఈ పిల్లలకు ఆయన తరపున ఆయన లేకపోయినప్పటికీ మరి ఆయన తరపున యూత్ నవీన్ గారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ BMR గారికి మరొకసారి ఎంఎస్ఆర్ ప్లాస్టిక్ తరపున వాకర్స్ ఇంటర్నేషనల్ తరపున కూడా మేము ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.